క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు ఏమి సెలవిస్తూ ఉన్నాడు అంటే, నా పేరు పెట్టబడినటువంటి జనులు, ఆయన ప్రజలుగా మనం ఉన్నాము. మనము ఆయన ప్రజలుగా ఊరక పేరు పెట్టుకుంటే సరిపోదు. ఇక్కడ దేవుడు బాధపడుతూ ఉన్నాడు. నా పేరు పెట్టుకున్నటువంటి జనులు తమ్మును తాము తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, అప్పుడు వారి చెడు మార్గములను వారు విడిచిపెట్టాలి. అప్పుడు ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి దేశంను స్వస్థపరుస్తానంటూ ఉన్నాడు. ముందుగా మనం ఏం చేయాలి అంటే మనల్ని మనము తగ్గించుకోవాలి. ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తమ చెడు మార్గాలను విడిచిన ఎడల తమ్మును తాము తగ్గించుకొని దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే మానవునికి శ్వాసక్రియ లాంటిది, పైరుకు నీరు లాంటిది ప్రార్థన. కాబట్టి మన జీవితానికి మన దేహము శరీరము నీరసించిపోకుండా ఉండాలి అంటే మనము ఆహారము తింటూ ఉన్నాం, నీరు త్రాగుతూ ఉన్నాం. అవి రెండు ఎంత ముఖ్యమో అలాగే మన ఆత్మీయ జీవితానికి కూడా ప్రార్థన చేయటం అనేటువంటిది అంతే ముఖ్యమై ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చెప్తూ ఉన్నాడు తగ్గించుకోమని. తమ్మును తాము తగ్గించుకోవాలి. తగ్గింపు జీవితం అనేటువంటిది ప్రతి ఒక్క మనిషికి అవసరం. తగ్గింపు జీవితం లేకపోతే నీలో పని చేసేది సాతాను మాత్రమే ఉంటుంది. ఎవరు కూడా గర్వించకూడదు. గర్వించేటువంటి స్వభావము, ఆ యొక్క లక్షణాలు ఎవరివి అంటే సాతానువి. తగ్గించుకోకుండా హెచ్చించుకోవడం, ఎదురు మాట్లాడడం, ఇతరులను తిట్టడం, గాయపరిచే విధంగా మాట్లాడడం, ఇలాగా ఇవన్నీ కూడా సాతాను యొక్క చెడు ఆలోచనలు. కాబట్టి వీరిలో ఎవరు ఉంటూ ఉన్నారు అంటే సాతాను ఉంటూ ఉన్నాడు. అలాగే ఈ యొక్క హెచ్చింపు స్వభావానికి సాతానే మూల కారకుడుగా ఉంటున్నాడు. కాబట్టి జనులు తగ్గించుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎవరైతే తగ్గింపు స్వభావంతో ఉంటారో వారు దేవుని పిల్లలుగా పిలువబడతారు. తగ్గించుకొని దేవునికి ప్రార్థన చేయబడుతూ ఉన్నారు. కాబట్టి మనము తగ్గించుకోవాలి, తగ్గించుకొని ప్రార్థన చేయాలి. దేవుడు తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారిని ప్రేమిస్తాడు. సుంకరి, పరిసయ్యుడు వీళ్ళిద్దరూ ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు పరిసయ్యుడు హెచ్చింపు ప్రార్థన చేశాడు. కానీ దేవుడు ఆ యొక్క ప్రార్థనను అంగీకరించలేదు. సుంకరి అయితే దూరం నిలవబడి రొమ్ము కొట్టుకొనుచు తగ్గించుకొని ఎంతో వేదనతో ఎంతో పశ్చాత్తాపముతో బాధపడుతూ దేవునికి ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తగ్గింపు స్వభావముతోటి దేవునికి మొరపెట్టాలి, తగ్గించుకుని జీవించాలి. ఏదైతే హెచ్చింపు స్వభావం కలిగినటువంటి మనస్సు ఉన్నదో ఆ మనస్సును తీసివేసుకుని దేవుని యొక్క మనస్సు అనేటువంటిది ధరించుకోవాలి. క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోనండి అని చెప్పేసి పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు కదా. కాబట్టి ఆ రీతిగా మనమందరము కూడా తగ్గింపు స్వభావంతో దేవునిని ఏది అడిగినా సరే దేవుడు మనకు లేదు అనకుండా, కాదు అనకుండా అన్నింటినీ దయచేయటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా ముందుగా ఉంటాడు. అయితే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, దేవునికి తగ్గింపు స్వభావంతో ఉండి దేవునికి ప్రార్థన చేయమని దేవుడు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం విన్నటువంటి మీరు దేవుని యొద్ద తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేసి దేవుని అడగాలని మీకు ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి తగ్గించుకుని ప్రార్థన చేయమంటూ ఉన్నావు ప్రభువ. దేవా, తగ్గింపు స్వభావంతో ప్రతి ఒక్క బిడ్డ నీ పాద సన్నిధిలో మోకరించి నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి. ఎంతమంది ఏ అవసరతలతో అక్కరలతో ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరి అవసరతను అక్కరలను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.